నమస్తే, సంగీత కిచెన్కి స్వాగతం. ఈరోజు రెసిపీ చాలా టేస్టీగా, పైన క్రిస్పీగా, లోపట సాఫ్ట్గా, చీజీతో చాలా టేస్టీగా ఉంటుంది. ఈ soyachunks cheeserolls ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఇది టమాటో కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటుంది. పైన కార్న్ఫ్లెక్స్ పెట్టాం కాబట్టి కరకరలాడుతూ చాలా బాగుంటుంది. మేమైతే వీటిని మినిమేకలు అంటాము. వీటిని నేను వేడి నీళ్ళలో కొంచెం ఉడకబెట్టి నీళ్ళన్నీ ఇలా గట్టిగా ఒత్తేసుకొని తీసుకున్నాను. వీటిని ఇప్పుడు మనము ఒక చాపర్లో కానీ లేదంటే మిక్సీ జార్లో వేసి ఇలా కొంచెం బరకగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇప్పుడు నేను చూపిస్తాను. ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. నేను ఇక్కడ మిక్సింగ్ బౌల్ తీసుకున్నాను, దీంట్లోకి వేసేసుకుందాము. ఒక టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకోవాలి. అర టీ స్పూను కారం కూడా వేసుకోవాలి. ఒక టీ స్పూను ఆమ్చూర్ పౌడర్ వేసుకుంటే మంచి టేస్ట్ అనేది వస్తుంది. టేస్ట్కు సరిపడా ఉప్పు వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర సన్నగా కట్ చేసింది వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా సన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. నేను ముందుగానే అరకప్పు అంతా క్యారెట్ని చిన్నగా తురుముకున్నాను. ఇలా ఈ చాపర్తో చాప్ చేసుకున్నాను. ఉడికించి చాప్ చేసుకున్న స్వీట్ కార్న్ ముక్కలు కూడా వేసేసుకున్నాను. అరకప్పు, పావు కప్పు ఉల్లిగడ్డలు కూడా వేసుకున్నాను. రెండు ఉడికించిన బంగాళదుంపలు తీసుకొని ఇలా స్మాష్ చేసుకొని వేసుకుంటున్నాను. ఇదంతా బాగా కలిసేటట్టుగా ఒకసారి బాగా కలుపుకోవాలి. దీంట్లో నీళ్లు పోయని అవసరం లేదు. వీటన్నిటిని బాగా ఒత్తుకుంటూ ఇలా కలుపుకుంటే ముద్దలాగా మారుతుంది. ఇప్పుడు దీంట్లోకి పావు కప్పు మొజరెల్లా చీజ్ వేసేసుకొని అంతా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమాన్ని కావలసిన సైజులో, కావలసిన షేప్లో మనము కొంచెం కొంచెంగా తీసుకుంటూ చేసుకోవాలి. చూడండి, నేను ఇలా కొంచెం తీసుకొని మధ్యలో చీజ్ ట్యూబ్స్ ఉంటాయి కదా, అవి నేను చిన్నగా కట్ చేసుకొని దీంట్లో మధ్యలో పెట్టి ఇలా బుల్లెట్ షేప్లో చేస్తున్నాను. చూడండి, ఈ విధంగా. ఇలాగే నేను మిగతావన్నీ ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను. వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
ఈ స్నాక్ ఒకసారి మీరు ట్రై చేసి చూడండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి, ఇలాగే నేను అన్నీ చేసి ఒక పది నిమిషాల పాటు రిఫ్రిజిరేటర్లో పెట్టాను. ఆలోపు మనము ఒక గిన్నె తీసుకొని దీంట్లోకి అరకప్పు కార్న్ఫ్లవర్ వేసుకోవాలి. దీంట్లోకి కొంచెం రుచికి సరిపడా ఉప్పు వేసుకొని జారుడుగా మనం ఈ పిండిని కలుపుకోవాలి. మరీ పల్చగా కాకుండా మరీ గట్టిగా కాకుండా మీడియంగా కలుపుకోవాలి. చూడండి, నేను ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇలా ఉండాలి. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టేసుకొని ఒక చాపర్ కానీ లేదంటే మిక్సీ జార్ కానీ తీసుకొని దాంట్లోకి ఒకటిన్నర కప్పు కార్న్ఫ్లేక్స్ ఉంటాయి కదా, వాటిని వేసుకొని చాప్ చేసుకోవాలి. ఇవి పెద్దగా ఉంటాయి కదా, కొంచెం చిన్న చిన్నగా అవ్వడానికి ఇలా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఉంటే బాగుంటుంది పైన కోటింగ్ చేసుకోవడానికి. ఇవి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టేసుకుందాము. చూడండి, పది నిమిషాల తర్వాత బాగా సెట్ అయిపోయాయి. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న కార్న్ఫ్లవర్ మిశ్రమాన్ని ఒకసారి కలుపుకొని తీసుకోవాలి. మనము ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బుల్లెట్స్ని ఈ కార్న్ఫ్లవర్ మిశ్రమంలో వేసుకోవాలి. వేసుకొని ఈవెన్గా అంతా బాగా కోట్ అయ్యేటట్టుగా ఇలా కార్న్ఫ్లవర్ మిశ్రమంతో కోట్ చేసుకొని తీసి ఈ కార్న్ఫ్లెక్స్ ఉన్నాయి కదా, దీంట్లో వేసి పైన అంతా కోటింగ్ అయ్యేంత వరకు మనము వీటిని అద్దుకోవాలి. చూడండి, ఇలాగా పైన అంత బాగా కోట్ అవ్వాలన్నమాట. ఇలా కొంచెం ఒత్తుకుంటూ తీసుకుంటే మనకు బాగా సెట్ అవుతాయి. చూడండి, ఈ విధంగా ఉన్నాయి కదా, వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే మిగతావన్నీ కూడా నేను రెడీ చేసి పెట్టుకుంటాను. ఈ మిన్మేకలతో ఇలాంటి స్నాక్ చేసుకుంటే ఈవినింగ్ టైంలో తినడానికి కానీ పిల్లలకు టిఫిన్ బాక్స్లో పెట్టడానికి కానీ చాలా బాగుంటాయి. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. లోపల చీజ్ ఉంటుంది కాబట్టి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. మనము ఇలా అన్నీ రెడీ చేసి మనకు ఎన్ని కావాలో అన్ని డీప్ ఫ్రై చేసుకొని మిగతావి మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు ఒకటి రెండు రోజుల పాటు. ఇప్పుడు గ్యాస్ ఆన్ చేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా నూనె వేడి చేసుకున్నాను. ఇప్పుడు దీంట్లోకి ఒక్కొక్కటిగా ఎన్ని పడితే అన్ని వేసుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే వీటిని వేయించుకోవాలి. రెండు వైపులా మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. పైన కార్న్ఫ్లేక్స్ క్రిస్పీగా మారి లోపటి వరకు కుక్ అయ్యేంత వరకు మనము వీటిని వేయించుకోవాలన్నమాట.
చూడండి, ఇవి బాగా వేగిపోయాయి కదా, వీటిని ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇలాగే నేను మిగతావి కూడా ఫ్రై చేసుకున్నాను. వీటిని టమాటో కెచప్తో తింటే చాలా టేస్టీగా ఉంటాయి. Thank you for watching video.